అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ప్రజాస్వామ్య విజయంలో భాగస్వాములైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. పన్నెండు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక దరిద్రాన్ని కూకటి వేళతో సహా పెకిలించి బయటపడేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎల్లవేళలా రుణపడి ఉండాలి. కానీ అసలోడు పోయితే పోయాడు, కానీ కొంతమంది మాత్రం ఇంకా వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళ పోరాటాన్ని మాత్రం కొనసాగిస్తున్నారు. అధర్మ పోరాటం ఇది, ధర్మ పోరాటం కాదు, అధర్మ పోరాటం. వాళ్ళలో కొంతమంది ప్రముఖులు, నేను ఎక్కువగా అభిమానించేటటువంటి వ్యక్తులు, దయచేసి మీ పేర్లు బహిరంగంగా చెప్తున్నానని మాత్రం ఏమీ అనుకోవద్దండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ఇది నా బాధ్యత. ముఖ్యంగా journalist Sai గారు, ks Prasad గారు, professor nageshwar గారు, telakapalli ravi గారు, ఇంకా మిగతా వాళ్ళంతా చెంచాగాళ్ళులేండి, అది పక్కన పెట్టండి. ఇంకా ఏదో వాళ్ళు చేసే పనికిమాలిన పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. వాళ్ళని పేర్లు కూడా చెప్పి వాళ్ళని గొప్పలను చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు. ఇక ప్రముఖంగా రెండు మీడియా ఛానల్స్, దయచేసి మీ అందరికీ కూడా పెద్దలు గౌరవప్రదంగా నేను ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మా రాష్ట్రం జోలికి, మా ప్రజల జోలికి రావద్దండి. మరీ మరీ చెప్తున్నాను, ప్రశాంతత కావాలి మాకు. మా రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేసుకోవాలి, మా ప్రభుత్వానికి మేము పూర్తిగా సహకరించాలి. ఇది ప్రజల విజయం, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల ఆకాంక్షల మేరకు ఏర్పడినటువంటి కృష్ణార్జునుల యొక్క ప్రభుత్వం ఇది. దయచేసి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ ఆత్మసాక్షిగా మీ బిడ్డల మీద ప్రమాణం చేసి, మీ తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి నిజాయితీ వైపు నిలబడండి. రాజకీయ కక్షలకి, అబద్ధాలకి అవకాశం ఇవ్వద్దండి. మొత్తం మీద నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అసలు మా రాష్ట్రం వైపే చూడొద్దు. ఇది మా రాష్ట్రం, మా తల్లి, మా బిడ్డలు, మా చెల్లెలు, మా అక్కలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు సంతోషంగా ఉండాలి రేపటి నుంచి. మాకు చాలా చాలా ఆశలు ఉన్నాయండి. ఈరోజు భారతదేశంలో ఇతర రాష్ట్రాలను చూస్తున్నప్పుడు ఎప్పుడు ఒక ఆంధ్రావాడిగా గర్వంగా గొప్పగా చెప్పుకుంటాము. మా సంస్కృతి దేశవ్యాప్తంగా ఎలా వెళ్ళాలి అని మేము చాలా చాలా ప్రయత్నం చేశాము. ఈ ఐదారు సంవత్సరాలుగా ఎంతో మనోవేదనకు గురయ్యాం, నిద్రలేని రాత్రులు గడిపాం, కనీసం తిండి కూడా తినడానికి మనస్కరించలేదండి. ఎన్నో అబద్ధాలు చెప్పారు, ఎంతో చేశారు. నలభై మూడు వేల కోట్ల అవినీతి పరుడికి మీరు రెడ్ కార్పెట్ వేసి వాడిని ఒక నాయకుడిగా చిత్రీకరించారు.
గత ప్రభుత్వం మీద విషం చిమ్మారు, చేసిన ప్రతి పని మీద కులాలకు అంటగట్టారు, ప్రాంతాలకు అంటగట్టారు, అవినీతి మరక చేశారు. చివరాఖరికి ప్రజలు పొరబడ్డారు, మీరు చెప్పిన మాటలు నమ్మారు. ఐదు సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని యాభై ఏళ్ళు వెనక్కి తీసుకుపోయారు. ఇక మీదటైనా సరే మీ వృత్తి మీరు చేసుకోండి, మేమేం కాదనట్లేదు. తెలంగాణలో ఉంటే తెలంగాణ సమస్యల మీద పోరాడండి, ఆంధ్రాలో ఉంటే ఆంధ్ర సమస్య ఏదన్నా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. మీ అభిప్రాయాన్ని ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నించొద్దు, ప్రజల అభిప్రాయాన్ని మీరు చెప్పడానికి ప్రయత్నించండి. ఇదే మీరు చేయాల్సినటువంటి పని. ప్రజల అభిప్రాయాన్ని మాత్రమే మీరు చెప్పండి, కానీ మీ వ్యక్తిగత అభిప్రాయాన్ని ప్రజల మీద రుద్దడానికి మాత్రం దయచేసి ప్రయత్నించొద్దండి. ఈ రాష్ట్రంలో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. మాకుండే కులం ఆంధ్ర కులం, మా జాతి ఆంధ్ర జాతి. దయచేసి మా బిడ్డల భవిష్యత్తు మాకు ముఖ్యం. మీకు చేతులెత్తి మరీ నమస్కరిస్తున్నాము. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏలు పెట్టొద్దండి. ఇప్పటికే మీరు మానసికంగా చచ్చిపోయారు. మీరు ఎవరినైతే నమ్ముకున్నారో, ఎవరికైతే భజన చేశారో, ఎవడు కాళ్ళ కింద బతికారో ఈరోజు వాడే లేడు. రేపటి నుంచి సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించండి, ప్రజల పట్ల ప్రేమతో వ్యవహరించండి. ఒక వ్యక్తి కోసం ప్రజల్ని బలిపశువులను చేయొద్దండి. అమాయకుల్ని మీ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నించకండి. రాష్ట్రం కోసం పాటుపడండి, తప్పులేదు, మేమేం అనట్లేదు, మీ వృత్తిని వదిలిపెట్టమని మేము అనట్లేదు. కానీ అమ్ముడు పోవద్దు, రాజకీయ వ్యభిచారం చేయొద్దండి. జర్నలిస్టులు అనే ముసుగులో ప్రజల్ని తప్పుదారి పట్టించొద్దు. పన్నెండు సంవత్సరాల పాటు మీరు చేసిన పనిని మళ్ళీ చేయడానికి ప్రయత్నిస్తారు. రేపు ఒక సంవత్సరం తర్వాతనో ఇంకొక ఆరు నెలల తర్వాతనో జగన్మోహన్ రెడ్డి పోయాడు, రేపు షర్మిలను తీసుకొని వస్తారు. మీరు చేయగలిగింది అదే. ఎవడు డబ్బులు ఇస్తే వాడికి పని చేస్తారని కూడా చాలామంది మాట్లాడుతున్నారు. మేమేం కాదనట్లేదు. అంతగా అవసరమైతే మీ ఫోన్పే నెంబర్లు, మీ కాంటాక్ట్ డీటెయిల్స్, అంటే మీరు బతకాలి కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నా ఎక్కడున్నా ఆకలేస్తుందంటే అన్నం పెట్టే మనుషులు మాయి. మా కాడ లేకపోయినా, మేము అంత గొప్పోళ్ళం కాకపోయినా మా మేము తినేటటువంటి ఒక ముద్దలో మీకు కూడా ఇస్తాం. అలా అని చెప్పి ఆడి అశుద్ధం వాడు ఉచ్చదాకి బతకడానికైతే ప్రయత్నించకండి. గౌరవంగా బతకండి, అడగండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ జనసేన కార్యకర్తలను కానీ అడగండి, గౌరవంగా ఇస్తారు, మిమ్మల్ని అభిమానిస్తారు, మీ భవిష్యత్తును కూడా మంచిగా తీర్చిదిద్దుతారు.
అంతేగాని ఈ రాష్ట్రంలో కులాల మధ్య, మతాల మధ్య ఆడెవడో స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ని మీకుండేటటువంటి ఛానల్స్ ద్వారా ఇరవై నాలుగు గంటలు నలభై శాతం ఓటింగ్ వచ్చింది జగన్మోహన్ రెడ్డికి, ఏదో జరిగిపోయింది, ఈవీఎంలు ఏదో చేసేసారు, మూడు పార్టీలు కలిసి పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి అమాయకుడు ఎంతో చేశాడు. ఏం చేశాడండి? ఎవరిది చేశాడు? ఆయన ఆస్తులు అమ్మేమన్నా ఇచ్చాడా? మా ఆస్తులు తాకట్టు పెట్టి మా మీద అప్పు చేసి మాకే ఇచ్చాడు. అది ఎవడైనా చేస్తాడు. ఆయన చేసిన గొప్పతనం ఏంది? కనీసం మీకు ఆత్మాభిమానం కూడా లేదు. మీరు మనుషులుగా కూడా నేనైతే గుర్తించట్లేదు. కానీ మీలో మార్పు రావాలని ఆశిస్తున్నా నేను. రాజధాని చిన్నాభిన్నం చేసి మూడు రాజధానులు అంటే కూడా మీరు దానికి కూడా భజన కట్టారంటే మీరు ఎలాంటి వాళ్ళు మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. నేను మీకు హెచ్చరిస్తున్నానని కాదు, రిక్వెస్ట్ చేస్తున్నానని కాదు, మళ్ళీ కానీ మొదలెడితే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ కానీ మొదలెట్టితే రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ రాష్ట్రంలో ఉండే రాజకీయ వ్యవస్థల మీద కానీ మళ్ళీ మీరు కకృతి పనులు మొదలెట్టితే వందల దగ్గర నుంచి వేల దగ్గర నుంచి లక్షల మంది మీ ఇంటి ముందు ఉంటాం, మీ ఇంటి ముందు ఉంటాము, మిమ్మల్ని బయటికి లాగతాము, న్యాయం ధర్మం అడగతాము. కేవలం పది రూపాయలకు కకృతి పడి వాడెవడో బూట్లు నాకడానికి కోసంగా రాష్ట్ర భవిష్యత్తును మాత్రం దయచేసి నాశనం చెయ్యవద్దు. రాజకీయాల జోలికి మీరు రావద్దు. ఇక్కడ మాకు రెండు కళ్ళు ఉన్నాయి, ఒకటి చంద్రబాబు నాయుడు గారు, ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారు. మా రాష్ట్ర ప్రజలకు ఏం చెయ్యాలనేది వాళ్ళకు బ్రహ్మాండంగా తెలుసు. మా బిడ్డల భవిష్యత్తు కోసం, మా భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజ ప్రజల కళ్ళల్లో చిరునవ్వు కోసం వాళ్ళు అహర్నిశలు కష్టపడతారు. ఎంతటి త్యాగానికైనా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మాకు అన్నీ అర్థమయ్యే ఈరోజు వైఎస్ఆర్సీపీని ఘోరాతి ఘోరంగా పదకొండు స్థానాలకి మా రాష్ట్ర ప్రజలు పరిమితం చేశారు. దానికి కూడా ఆశ్చర్యపడిపోతున్నారు ఈరోజు, అసలు పదకొండు అయినా వాడికి ఎట్టొచ్చినాయి అని చెప్పి. ఈరోజు మీరు బయటికి వెళ్ళి మాట్లాడండి, మీరు ఏదో చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, మాకు నలభై వచ్చినాయి, అంతమంది కలిసి వచ్చినా కానీ సింహాన్ని ఎదిరించలేకపోయారు, ఇట్లాంటి పిచ్చి పిచ్చిన మాటలు మాట్లాడి ప్రజల్లో మళ్ళీ విషాన్ని నింపడానికి ప్రయత్నించకండి. ఒకవేళ మీరు అలా ప్రయత్నిస్తే ఇందాక నేను చెప్పినట్టుగా వందల దగ్గర నుంచి మొదలయ్యి లక్షల కోట్లలో మీ ఇంటి ముందు వచ్చి కూర్చుంటాం. దయచేసి చెప్తున్నా, ఇది హెచ్చరిక కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రిక్వెస్ట్. ఆ రెండు టీవీ ఛానల్స్ మేమేం ప్రసారాలను ఆపేయమని చెప్పి మేమేం ప్రభుత్వానికి చెప్పం. ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం, అందరూ స్వేచ్ఛగా బతకొచ్చు, ఎవరు కూడా పారిపోవాల్సిన అవసరం లేదు. కొడాలి నాని గారు పారిపోవాల్సిన అవసరం లేదు, రోజా పారిపోవాల్సిన అవసరం లేదు, వల్లభనేని వంశీ పారిపోవాల్సిన అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పారిపోవాల్సిన అవసరమే లేదు. ఇది మీ రాష్ట్రం, మీ జన్మభూమి, స్వేచ్ఛగా ఉండండి. గతంలో ఎన్నో తప్పులు చేశారు చంద్రబాబు నాయుడు గారిలో కానీ, పవన్ కళ్యాణ్ గారిలో కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జనసేన కార్యకర్తలు, నాయకుల్లో కానీ కక్ష సాధింపు ధోరణి లేదు. మీరేదన్నా ఈ ఐదు సంవత్సరాల్లో తప్పుగా చేస్తుంటే చట్ట ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఏంటంటే ఎవరు పారిపోవాల్సిన అవసరం లేదు. ఇది మీ రాష్ట్రం, స్వేచ్ఛగా ఉండండి. కాకపోతే రాజకీయ కక్షలు, కుట్రలు చేయకండి. ఈ ప్రభుత్వానికి కేవలం పది సంవత్సరాలు మాత్రమే. మేమేమి మీలాగా ముప్పై ఏళ్ళు ముడ్డు కింద ప్లాస్టర్ వేసుకొని కూర్చుంటాం, ముడ్డుకి పెవికెక్కి కూర్చుంటాం అని మేము చెప్పట్లేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఒక పది సంవత్సరాలు ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా రాష్ట్రాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టండి. వాళ్ళు బంగారు పళ్ళెంలో మళ్ళా మీకు తిరిగి అప్పచెప్తారు. అప్పుడు చేసుకుందాం రాజకీయాలు, మీ అబద్ధాలు, మీ కుట్రలు, మీ కుతంత్రాలన్నీ ఆ రోజు మేము తేల్చుకుంటాం ఎలా చేయాలి ఏంటనేది. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మానవత్వంతో రాష్ట్రం పట్ల బాధ్యతతో సంస్కారంగా వ్యవహరిస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.